కాసుల కోసం కకృతి పడుతున్న కొందరు దుర్మార్గులు కల్తీ మందులు తయారు చేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు. ఎక్కడికక్కడ డ్రగ్స్ కంట్రోల్ అధికారులు ఎంతగా దాడులు చేస్తున్నా వాళ్ళు మాత్రం కళ్ళు గప్పి చీకటి దందాను కొనసాగిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ అంబర్పేటలో అలీ కేఫ్ వద్ద డీసీఐ అధికారులు పెద్ద ఎత్తున ఇల్లీగల్ డ్రగ్స్ ని పట్టుకున్నారు. డ్రగ్స్ గోడౌన్ పై అధికారులు దాడులు చేసి భారీగా మందులు స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల 18, 19 తేదీలో డీసీఐ అధికారులు దాడులు నిర్వహించారు. Antibiotics, paediatric syrups, anti ulcer drugs, antibiotic ఇంజెక్షన్లు, anti malaria drugs పెద్ద మొత్తంలో తయారు చేస్తున్నట్టు డీసీఐ అధికారులు గుర్తించారు. ఇల్లీగల్ డ్రగ్స్ తయారీ ముఠా వెనుక బషీర్ అహ్మద్ అనే వ్యక్తి హస్తం ఉన్నట్టు అధికారులు తేల్చారు. దాదాపు 40 రకాల డ్రగ్స్ ఇక్కడ తయారు చేస్తుండడంపై అధికారులు షాక్ అయ్యారు. డ్రగ్స్ కార్టన్లు యాష్లే ఫార్మాటిక్ కంపెనీ లేబుల్ తో ఉన్నాయి. డ్రగ్స్ పై హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ లో తయారైనట్లు ముద్రించారు. కొన్ని మందులపై తెలంగాణ గవర్నమెంట్ సప్లై డ్రగ్స్ అని కూడా ముద్రించి ఉన్నట్టు పరిశీలనలో తేలింది. అమాక్సిలిన్ 500 క్యాప్సూల్ కూడా తెలంగాణ గవర్నమెంట్ కి సప్లై చేస్తున్నట్టుగా ఇల్లీగల్ గా డ్రగ్స్ పై ఉండడాన్ని అధికారులు గుర్తించారు. గోడౌన్ పై దాడుల సందర్భంగా డీసీఐ అధికారులు వాటి వివరాలకు బషీర్ అహ్మద్ అనే వ్యక్తిని ప్రశ్నించారు. అయితే డ్రగ్స్ సప్లై ఎక్కడి నుంచి జరుగుతుందో ఆయన వివరాలు వెల్లడించలేదు. అయితే సరైన బిల్స్ లేకుండానే రాష్ట్రంలోని వివిధ మెడికల్ షాపులకు మందులు సరఫరా చేస్తున్నట్టు అధికారుల పరిశీలనలో తేలింది. ఈ మొత్తం మందుల విలువ దాదాపు 20 లక్షలకు పైగా ఉంటుందని అంచనా. తాజాగా అంబర్పేటలో లభించిన డ్రగ్స్ శాంపిళ్లను అధికారులు స్వాధీనం చేసుకుని వాటిని పరీక్షల కోసం ల్యాబ్కు తరలించారు. ప్రభుత్వానికి సప్లై చేసే మందులను ఎలాంటి అనుమతి లేకుండా తయారు చేసినా, విక్రయించినా కఠిన చర్యలు తప్పవంటూ డీసీఐ అధికారులు హెచ్చరిస్తున్నారు. దీనికి కనీసం 5 ఏళ్ల పాటు కఠిన శిక్ష ఉంటుందని అంటున్నారు. ఎలాంటి డ్రగ్ లైసెన్స్ లేకుండా మందుని నిల్వ చేస్తే కేసులు పెడతామని హెచ్చరిస్తున్నారు.